హై వ్యూవర్స్, ఈ వీడియో మా వాళ్ళు అప్లోడ్ చేసే సమయానికి మేబీ ఏసీబీ కోర్టు నుంచి సిఐడి కస్టడీకి చంద్రబాబు గారిని అప్పగించాలా లేదా అనే సంస్థ తీర్పు కూడా రావచ్చు. ఒకవేళ తీర్పు కనుక రాకపోయినట్టయితే నాకు నమ్మకం అయితే ఉంది సిఐడి కస్టడీకి ఎవరు అని చెప్పేసి. ఎందుకు ఈరోజు హైకోర్టులో ఈ అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి ముందస్తు బెయిల్ ఒకటి, ఆ కేసు సంబంధించి రేపు వచ్చి అసలు ఈ కేసులు నా మీద పెడతానికి అసలు ఏ మాత్రం కూడా ఇక్కడ సాక్ష్యాలు ఏమీ లేవు. అండ్ మోర్ ఓవర్ ఏదైతే ఫాలో అవ్వాల్సిన ప్రొసీజర్ ఉండిందో వాళ్ళు ఫాలో కాలేదు అని చంద్రబాబు మెన్షన్ చేశారో అది హైకోర్టు ఏ స్థానికి నమ్మినట్టయితే కేసులు కొట్టేయడం ఖాయం. సో ఇప్పుడు చంద్రబాబు గారికి సంబంధించి ఇక్కడ ఏ సెక్షన్ కీలకం కాబోతూ ఉంది అండ్ ఈ సెక్షన్ ఉపయోగించి ప్రస్తుతం YCP గవర్నమెంట్ తరఫున వాదిస్తున్న లాయర్ ఎవరైతే ఉన్నారో ఆయన గతంలో వేరెవరిని ఎలా కాపాడారు, ఇక్కడ చంద్రబాబు గారిని ఎలా ఇరికిద్దామని చూస్తూ ఉన్నారు, ఇది ఓవరాల్గా ఇక్కడ అత్యంత కీలకం ఎలా కాబోతుంది సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. యడ్యూరప్ప గతంలో కర్ణాటక ముఖ్యమంత్రిగా చేశాడు. ఇతనికి సంబంధించి ఫ్రాడ్ జరిగిందని, అవినీతికి పాల్పడ్డారని, అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి ఓ వ్యక్తి లోకాయుక్తలో ఫిర్యాదు చేశారు. దాంతో యడ్యూరప్ప మీద విచారణకు ఆదేశించారు. యడ్యూరప్ప తరఫున ఒక లాయర్ వచ్చారు, ఆయనే ముకుల్ రోహత్గి. ఎవరైనా ప్రజెంట్ సిఐడి తరఫున వాదిస్తున్నటువంటి లాయర్, గతంలో షారుఖ్ ఖాన్ కొడుకు ఆర్యన్ ఖాన్ తరఫున వాదించిన లాయర్. ఈయన కూడా కోట్లలోని ఫీజులు వసూలు చేస్తాడు. భారతదేశానికి గతంలో అటార్నీ జనరల్గా చేస్తున్నాడు. నో డౌట్ మంచి ఎఫిషియెంట్ అండ్ సబ్జెక్ట్ ఉన్న పర్సన్. బట్ తెలిసిందే కదా లాయర్లు ఎలా ఉంటుంది, డాక్టర్ అన్న వాళ్ళు పేషెంట్ బతికించాలని చూస్తారు, లాయర్ అన్న వాళ్ళు తాము ఎవరి తరఫున అయితే వాదిస్తూ ఉన్నారో వాళ్ళు తప్పు చేయని ఒప్పు చేయని వాళ్ళని మాత్రం కాపాడాలనే చూస్తారు. ఎగ్జాక్ట్గా ఇక్కడ ముకుల్ రోహత్గి వచ్చేసి ఏం చేస్తున్నారు, ఈయన యడ్యూరప్ప తరఫున ఈయనే వాదించాడనే విషయం మర్చిపోయి ఆ 17A section అనేది ఏదైతే ఉందో అది చంద్రబాబుకి అప్లై కాదు అన్నాడు. ఇదే సెక్షన్ యడ్యూరప్పకి అప్లై అయింది because ఆయన మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన తప్పులకు గాను. ఇప్పుడు చంద్రబాబు గారికి సంబంధించి అసలు తప్పు చేయలేదని అంటున్నాడు. ఒకవేళ తప్పు చేశాడని చెప్పేసి ఇప్పుడున్నటువంటి వీళ్ళు కనుక భావిస్తూ ఉన్నట్టయితే ఏం చేయాలి? అసలు ఆ 17A ఏంటి? ఈ ఏసీబీ దానికి సంబంధించి ఈ 17A section ఏం చెప్తుందంటే, అధికారంలో ఉండి డెసిషన్లు కనుక తీసుకున్నట్టయితే ఎవరు ముఖ్యమంత్రి వన్స్ ఆయన అధికారం పోయినా లేదంటే అధికారంలో ఉన్నా వాళ్ళ మంత్రిమండలి తీసుకున్న నిర్ణయాలకు గాను అరెస్ట్ చేయాలనుకున్నప్పుడు గవర్నర్ దగ్గరికి వెళ్ళాలి. ఎవరైతే అరెస్ట్ చేయాలనుకున్నారో వాళ్ళు గవర్నర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా పలానా వ్యక్తిని మేము అరెస్ట్ చేద్దాం అనుకుంటూ ఉన్నాం, కారణం వారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేసినటువంటి కొన్ని విధానపరమైన నిర్ణయాల్లో తప్పులున్నాయి, వాళ్ళు ఆమోదించిన వాటిలో కొన్ని లుకులుకులు ఉన్నాయి, ఫ్రాడ్ ఉంది, అది ఉంది, సంథింగ్ అది ఇంకేదో చెప్పారు. అప్పుడు గవర్నర్ మొత్తం పరిశీలిస్తాడు. పరిశీలించి తప్పేమీ లేదు, వాళ్ళు కరెక్ట్గానే అప్పుడు నిర్ణయం తీసుకున్నారు, క్యాబినెట్ నిర్ణయం అది, నేను కూడా అప్రూవ్ చేశాను, ఇందులో ఆయన అరెస్ట్ చేసేదేంటి, అరెస్ట్ చేయడానికి వీలు లేదని చెప్పి గవర్నర్ కనుక అంటే ఇంక వీళ్ళు ఏం చేయలేరు. గవర్నర్ మొత్తం చెక్ చేసి, అవునయ్యా కరెక్ట్గానే ఉందయ్యా, తప్పు చేశాడయ్యా అతను, అరెస్ట్ చేయండి అంటే అప్పుడు అరెస్ట్ చేయాలి. లేదు ఇది సాక్ష్యాలు ఇవన్నీ కొంచెం పర్లేదు కానీ ఇంకా ఇన్డెప్త్ వెళ్ళాలయ్యా, ఓ పని చేయండి, అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకొని మొత్తం విచారించండి, అప్పుడు తప్పు ఒప్పో తెలియదు, పోనీ ఇలా అయినా ఓకే. యడ్యూరప్ప విషయంలో ఇలాగే చేశారు ఆ రోజు ఉన్నటువంటి గవర్నర్. ఈరోజు చంద్రబాబు విషయంలో సిద్ధార్థ లూథ్రా చెప్తున్నా, సిద్ధార్థ అగ్రవాల్ చెప్తున్నా, హరీష్ సాల్వే చెప్తున్నా, ఇదే పాయింట్ చెప్తున్నారు. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలని ఈరోజు వీళ్ళు తప్పు అన్నట్టుగా అసలు ఎలా చూపిస్తారు? తర్వాత తప్పని చూపిస్తారని అనుకుందాం, దానివల్ల చంద్రబాబు వ్యక్తిగతంగా పొందిన లబ్ధి ఏదైనా ఉందని చూపెట్టండి, చూపెట్లా. ఇంకా ఈ ముకుల్ రోహత్గి గారు ఏమంటారు, యడ్యూరప్ప కావచ్చు మిగతా వాళ్ళ విషయంలో కావచ్చు 17A apply అయిందంటే వాళ్ళంట మాజీ ముఖ్యమంత్రులు అంట. మరి చంద్రబాబు నాయుడు ఏంటి మాజీ ముఖ్యమంత్రి కాదా, ఈయనకి అప్లై కాదా? ఈ చిన్న పాయింట్ దగ్గరే YCP తరఫున వాదించే లాయరు ఈజీగా దొరికేశారు. దీనికి సంబంధించి ఈ కోర్టులకు సంబంధించి అన్ని అంశాలు పేర్కొంటూ కొన్ని వెబ్సైట్లు అవన్నీ మన సోషల్ మీడియాలో ఉంటాయి, వాటన్నింటి కూడా ఉంటూనే ఉంటాయి. సో ఇప్పుడు నేను మెన్షన్ చేయదలుచుకున్నది ఒక్క కేసు అండి, 17A section పరిగణలోకి తీసుకొని గవర్నర్ అనుమతి లేకుండా ఈయన అదుపులోకి తీసుకున్నారు, గవర్నర్ అనుమతి లేకుండా ఈమె కేసు పెట్టారు, గవర్నర్ అనుమతి లేకుండా ఈయన జైల్లో ఉంచారు అని కనుక ఒక్క కేసు కనుక కొట్టేస్తే టప్ప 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 అన్ని కేసులు కొట్టేయాల్సిందే. ఈ 17A section ఇప్పుడు అత్యంత కీలకం అన్నమాట. మీకు బాగా గుర్తుంటే నేను నిన్న మొన్న ఇచ్చినట్టున్నా, చంద్రబాబు ఆయన బెయిల్కి వెళ్లకుండా క్వాష్కి ఎందుకు వెళ్ళారు ఏంటన్నప్పుడు నేను చెప్పున్నా, బెయిల్కి వెళ్ళాడు అంటే తన తప్పును ఓ రకంగా అంగీకరించినట్టు, విచారణ హాజరవుతా కోర్టులకు ఎన్నిసార్లు అయినా వస్తాను చెప్పినట్టు. సో దానివల్ల టైం వేస్ట్ అండ్ జనాల్లో వచ్చేసి ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే కోర్టుల చుట్టూ తిరుగుతున్నారో అలా చంద్రబాబు తిరుగుతున్నాడని చెప్పేసి అంటారు. అలా వద్దు, నేను తప్పు చేయలే, సో ఆ కేసే నిలబడదు అని క్వాష్కి వెళ్ళి ఉన్నాడు. సో దాని మీద హైకోర్టు తీర్పివ్వాల్సి ఉంది. ఏసీబీ కోర్టు అయితే సిఐడి చెప్పిన కన్సిడర్ చేస్తున్నారు వాళ్ళు. సో మీకు అర్థమవుతుందా చిన్న లాజిక్ ఒకే ఒకటి, ముఖ్యమంత్రిగా ఉండి తీసుకున్న నిర్ణయాలని ఆ తర్వాత అధికారంలోకి వచ్చేవాళ్ళు ఈయన మాజీ ముఖ్యమంత్రి అయిపోయాడు కాబట్టి ఇక మేము ఏం చేసినా చెల్లిద్ది అన్నట్టుగా చేయకూడదని ఈ 17A section తీసుకొచ్చారు. అదే ఓ రకంగా మన ప్రజాస్వామ్యంలో పాలకులు అనే వాళ్ళు ప్రజలకు మేలు చేయడానికి సాయపడతా ఉంది. అదర్వైజ్ వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోలేరు. ఎందుకంటే ఎక్కడో చోట చిన్న మైనస్ పాయింట్ లూప్ హోల్ కనుక ఉందనుకోండి, అది చూపాలని వాళ్ళు లోపలేయచ్చు, ఇంకా బయటకు రాకుండా కూడా హడావుడి చేసేయచ్చు. దీన్ని కక్ష రాజకీయాలు అని అంటారు. సో నేను కన్క్లూజన్ ఇస్తూ ఉన్నా, YCP కి నిజంగా ఇది భారీ షాక్ లాంటిదే. ఎందుకంటే ఎవరైతే 17A చూపెట్టి ఒకనాడు మాజీ ముఖ్యమంత్రి కాపాడాడో అతన్నే తీసుకొని వచ్చి ఈరోజు 17A చంద్రబాబుకు అప్లై కాదని చెప్పేసి వాదింపజేశారు. ఇంతకు మించిన అమాయకత్వం ఉంటుందా? సరే, ఒక BJP వాళ్ళే పైనుండి అంతా చేస్తున్నా కొంతమంది అనుకుంటా ఉన్నారు. నేనేమంటాను, BJP వాళ్ళు ఉండి చేస్తున్నారా వేరే ఉండి చేస్తున్నారా అనేది ఎప్పుడు తెలిసిద్ది? అది గవర్నర్ గారి దాకా వెళ్తే ఆబ్వియస్లీ గవర్నర్ గారు కేంద్ర ప్రభుత్వాన్ని చెప్పి డెసిషన్ తీసుకుంటారు, నో డౌట్ ఇందులో. సో వన్స్ గవర్నర్ గారి దాకా వెళ్ళినప్పుడు ఏమైంది, అప్పుడు BJP స్టాండ్ అంటే తేలిపోయింది. తప్పు చేశాడు అరెస్ట్ చేయండి అని అన్నా, తప్పు చేసినట్టుగా కొన్ని కనిపిస్తున్నాయి అయ్యా అదుపు తీసుకున్న విచారణ అని అన్నా, అప్పుడు నిజంగానే BJP వెనకొందరాబు అనేది తేలిపోయింది. అప్పుడు BJP నిజస్వరూపం తేలిపోయింది. అండ్ YCP కి సంబంధించి ఈ నాళ్ళు అసలు వీళ్ళు వెనకొంద ఎవరు ఏంటనేది కూడా తేలిపోయింది. ఇవన్నీ కూడా నాకు జర్నలిస్ట్గా నా అబ్జర్వేషన్ అంతే. దీనికి పర్టికులర్ లా చదవాల్సిన అవసరం లా, పర్టికులర్ పార్టీ కొమ్ము గాయాల్సిన అవసరం లా. ఆల్రెడీ చంద్రబాబు గారి మీద ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని చెప్పేసి దాన్ని స్కామ్ అన్నారు. బట్ దీనికి సంబంధించి అన్ని ప్రూఫ్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. టీడీపీ వాళ్ళు ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ దానికి సంబంధించి సమ్ ఏదో వెబ్సైట్ కూడా పెట్టేసి ఫ్యాక్ట్స్ అని చెప్పేసి అందులో మొత్తం డీటెయిల్స్ పెడతా ఉన్నారు. గుజరాత్ గవర్నమెంట్ వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ల విషయంలో డబ్బు ఎంత కేటాయించారు, ఏపీలో ఎంత కేటాయించున్నారు, ఇలా చెక్ చేసుకున్నా కానీ ఏపీలో కేటాయించింది తక్కువ అండ్ బెనిఫిట్ పొందిన వాళ్ళు ఎక్కువ. ఎవరు మళ్ళీ ఇక్కడ బెనిఫిట్ కూడా డబ్బుల రూపాయన వేరే ఎవరో కాదు, ఓన్లీ ఈ టెక్నాలజీ వల్ల, ఆ మెషినరీ వల్ల, ఆ ట్రైనింగ్ వల్ల స్టూడెంట్స్ అన్నట్టు. జరిగింది మంచి, కేవలం స్వార్థ రాజకీయాలతో ఏమాత్రం అక్కడ అర్హత లేనటువంటి సెక్షన్లు పెట్టి చంద్రబాబు గారిని లోపలేశారు. ఎనీ టైం ఆయన బయటకు రావచ్చు, ఎనీ టైం ఆయన మీద కేసులను కూడా కొట్టేయచ్చు. ఇప్పుడే BJP కి అసలు స్వరూపం తేలబోతుంది వన్స్ హైకోర్టులో జడ్జిమెంట్ వచ్చిన తర్వాత. ఇన్ కేసు హైకోర్టులో రాలేదంటే సుప్రీంకోర్టులో అయినా సరే ఈ 17A పరిగణలోకి తీసుకొని కేసులను కొట్టేస్తారు. ఇన్ కేసు మరలేదని కొత్త కేసు పెట్టాలంటే గవర్నర్ దాకా వెళ్ళండి అయ్యా అంటారు. గవర్నర్ దాకా వెళ్ళినప్పుడు BJP నిజ స్వరూపం ఏంటో తేలిపోతుంది. ఇది క్లారిటీ.